Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఆ వీడియో కంటిన్యూషన్ ఇదనమాట. మేము వస్తూ వస్తూ ఇంకా మధ్యలో ఆగినాము మా చిన్న పిన్ని వాళ్ళ బావి దగ్గర అనమాట. ఇది మెయిన్ రోడ్డుకే ఉంటుంది. చాలా ఇయర్స్ అవుతుంది అసలు నేను కూడా వెళ్ళక. అక్కడ ఒకటి మామిడి చెట్టు ఉంటుంది అనమాట. వెళ్తూ వెళ్తూ నాలుగు తెంపుక వండారని మా పిన్ని అంటే ఇంకా ఆగి చూస్తున్నాము. చాలా బాగుంటాయి అసలు, చిన్నగా ఉంటాయి కాయలు కానీ మస్తు తీయగా ఉంటాయి అసలు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మామిడి తోటకి వెళ్ళాము. ఇంకా ఎక్కడ స్కిప్ చేయకండి, బాగుంటుంది వీడియో. కార్ అక్కడ మెయిన్ రోడ్డు దగ్గర ఆపుకొని ఇంకా మేము నడుచుకుంటూ లోపలికి బావి దగ్గర కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. కచ్చగాయలే మస్తు తీయగా ఉంటాయి, ఇంకా పండితే అయితే అసలు ఇక అమృతమే, అంత బాగుంటాయి అన్నమాట. ఎంతైనా బావి దగ్గర ఆ ప్రశాంతతే వేరు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, నేనే అనుకుంటున్నాను అనమాట.
ఏమైందా?
ఉన్నాయి అంటే ఇంకొక 20 ఉంటాయి.
ఎప్పుడు పైసలు కూడా కట్టుకుంటాయి ఎందుకు? కార్ లాక్ చేసినావారా? ఉన్నాయా? సపడే తోటలో పోదాంపా. లేవు కాదురా, లేవు, ఏం లేవు అసలు. అంత కచ్చకాయలు, చిన్న పిందకాయలు ఉన్నాయి. తోటకే పోదాంపా.
ట్రై చేద్దామంటే ట్రై చేద్దాం మరి.
అరే పట్టుకోండి.
నీళ్ళు ఉన్నాయి బావిలో.
కొడితే రాదని ఒకసారి చైన్లు వస్తాయి. ఈడుంది నాలుగైదు ఉన్నాయి, ఒకటేసారి రప్ప రప్ప కొడితే.
ఒక 5 వెళ్ళినాయా? చాలు పాండిగా. 10 10 ఉన్నాయి, 5 10 చాలు రాండిగా. తోటలోకి వెళ్ళిపోదాం రాండి. కొట్టుకోండి రా ఒకసారి, దుమ్ము దుమ్ము కొట్టుకోండి నాలుగు రాకం.
దీంతో కూడా బ్యాట్ బాల్ చేసుకొని ఆడే రకా నేను.
బంటి ఇటు చూడు.
క్రికెట్ ఆడే రకానివి. ఒరే బౌలింగ్ ఎత్తా అంటే వీటితోనే. వామ్మో,
అంగిలో మరకలు అయితే నన్ను అంగి కంటించుకోలేదు.
కార్ అక్కడ పెట్టినాం రండి.
ఇదే అనమాట మామిడి తోట.
అమ్మ, అన్ని కచ్చే ఉన్నాయి.
వాళ్ళు పండు అడిగితే ఇస్తారా?
పండు అడుగు. అంటానా రా అన్న.
ఎట్లా అమ్మా కిలో? ఇవి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి ఎందుకు తెంపుతలేరు మరి, ఇంత కిందికి ఉన్నాయి? ఫోటో తీయరా. పాములు పాములు ఉంటాయి.
పోకున్నాను. చెప్తే రేటు అని చెప్తాను నేను.
కిందికి ఉన్నాయారా? మస్తు కిందికి ఉన్నాయి కదా. ప్రతి చెట్టుకు కిందికే ఉన్నాయి మళ్ళీ.
పడుతుంది, మీద పడుతుంది.
వద్దొద్దు, పండు పండు అయితేనే తెంపండి.
అదే గట్టిగానే ఉంది.
80 రూపీస్ కేజీ అంటున్నారు కదా.
రేటు 50 రూపాయలు ఉండాలి, మనమే తెంపుకోవడం మళ్ళీ.
ఫ్రెష్ కదరా.
ఇట్లా కావాలంటే అయితే
అక్కడ ఎవరో వచ్చి ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. ఇక్కడ ఇది ఒకటే కావచ్చు తోట.
ఇట్లా ఇట్లా అడుగుకుంది.
అగో ఆ గుంపులలోనే పాములు ఉంటాయి. అట్లాంటి గుంపులలాగో అట్లాంటి వాటిలల్లో జాగ్రత్త. ఆ చోటు కట్ల పాములు దాంట్లో పడుకొని ఉంటాయి.
ఇక్కడ తిని పడేసి.
గీ చూడరా ఎంత కిందికి ఉందో. ఈ చెట్టు చూడరా ఎంత చిన్నగా ఉన్నది, ఎన్ని కాయలు కాసినాయో, లెక్కలేనన్ని కాయలు కాసినాయి.
చెప్పరా మరి ఎట్లా మనం ఎట్లా తెంపుకోవాలి? పోకు. పడబెట్టుకోవాలా?
తెంపు.
ఒకసారి పుండ్లు అయితే ఏం లేదు, పుండ్లు అయితే ఏం లేదు.
పండ పెట్టుకోవాలి.
ఈ మామిడి తోటలోనే నాకు ఒకటి జరిగిందనమాట. మరి అది ఇక్కడ జరిగిందా ఎక్కడైందా అనేది ఇంకా నాకు అర్థం కావట్లేదు, కానీ చెప్తాను నేను క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
అగో అది కూడా పండుగ ఉంది. ఇదే ఊరమ్మా? లక్నపల్లియా? లక్నపల్లి. రండ్రా రండ్రా. పండుతాయట నానా, పండుతాయంట. జామకాయలు కూడా ఉన్నాయా?
సంచిదే సంచి సంచిదే బండి
అరే బన్నీ,
సంచిదే మనకు బండి.
ఆనకాయలు మీవేనా?
ఎట్లా అనకేయాలి ఎట్లా?
ఇవి కొన్ని పనులు ఎత్తాం.
అగో అక్కడ కూడా ఒక పండు ఉందా? అటు సైడ్ అటు సైడ్.
ఇక వస్తే ఎవరన్నా ఒకరు వస్తే అయితే అన్నారు.
మనకే
అక్కడ నుంచి మాకు ethakayalu కనబడ్డాయి దారిలో వెళ్తుంటే మా ఊరి మధ్యలో, ఇంకా తెంపుకుంటున్నాము.
ఇగో ఇట్లా తీయాలి వీడియో. ఇట్లా ఆగినామా, ఆగినప్పుడే ఇట్లా తీయాలి. నువ్వేమో మొత్తం
ఆగండి, అతన్ని తీసుకురండి.
ఈతకాయలమ్మా ఈతకాయలు ఫ్రెష్.
జరుగు చోటు.
బా ఫస్ట్ టైం తింటానా ఈ ఇయర్.
అవును, చోటు జరుగు. అన్న బ్లాక్ అది మనిషి ఉంటా అన్న.
రెడ్ రెడ్ బ్లాక్ బ్లాక్ అట్లా బాగుంటాయి.
ఇదా?
ఏ ఇవన్నీ
అవి తినద్దురా, అవి వేస్ట్.
వేస్టేదా
చోటు జరుగురా.
అదే నాకు చిన్నప్పుడు గుచ్చుకున్నాయి ఈ ఏలు.
ఇక్కడ?
ఇయ్యో ఈ ఏలు నుంచి ఇటు మొత్తం దిగింది, ఇట్లా ఇగో ఇట్లా దిగింది, ఇటు నుంచి ఇటు దిగింది.
అన్న ఉన్నా అటు.
ఛీ, బాల్ పోగొట్టినావు అన్న.
ధర్మన తాత వాళ్ళ బాయ్ ఇక్కడ బచ్చే
ఆగమ్మా, జరుగు జరుగు.
ఇవ్వండి పోన్ పాన్.
అరే బాల్ పోయింది కదా.
ఏరుకొని రా ఏరుకొని రా ఏరుకొని రా.
అరే దూరం రండి, రప్ప కూడా.
అన్న బాల్ కింద పడేసాడు.
ఇది మంచిది ఇట్లాంటి. అయ్యో నీ ఇవి.
బాబులు దూరం జర.
బాల్ ఎక్కడున్నాయి?
బని గారు.
పట్టి పట్టి పట్టి.
నడవండి రా బాయ్, నడవండి పోందా. ఏ రా చాలు రండి. తాత తెంపుకొస్తాడు రా అటు సైడ్ మన సైడ్.
అవును రండి రా.
ఏ ఆగు.
అన్న ఇక్కడనే ఉన్నా అన్న, బాల్ కనిపిస్తుంది.
బాల్ పోతే మీద ఆ ముళ్ళు గుచ్చుకుంటాయి.
కట్టే పెద్ద కట్టే ఇంగో ఇక్కడ.
ఏ జరగండి, నేను కొడతానా.
అన్న వస్తుంది కొంచెం.
అరే కొనుక్కోవచ్చురా ఇంకో బాలు. అమ్మమ్మ పిలుస్తాను పానా, అగో పిలుస్తాను అమ్మమ్మ. నడండి ఇక. దా దా చాలు రా ఇంకో బాలు. ఒరేయ్ జయపైన రారా.
వస్తుంది, ఆగు ఒక్క నిమిషం.
వాళ్ళు ఇరికింది రాదు బాలు.
జస్ట్
సార్ ఒకవేళ ఏ బాల్ దొరకకపోతే మళ్ళీ దీని కాడికి వద్దాం నేను.
దీనికి ఇక్కడికి వస్తామట. ఉన్న బాల్ పోయింది చా.
అరే షాప్లో బాల్సే దొరుకుతలేవారా మీకు? దొరుకుతాయి కదా, ఇంకోటి కొనుక్కుంటామా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.